కామారెడ్డి జిల్లా పట్టణం ఆసుపత్రిలో మిలాదు నబి మహమ్మద్ ప్రవక్త జన్మదిన సందర్భంగా హ్యుమానిటీ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ విజయలక్ష్మి మాట్లాడుతూ మహమ్మద్ ప్రవక్త జన్మదిన సందర్భంగా హ్యూమానిటీ వెల్ఫేర్ సొసైటీ బాన్వాడ తరపున ప్రతి సంవత్సరం రక్తదాన శిబిరం నిర్వహించడం అభినందనీయమని అన్నారు నా పేరు డాక్టర్ విజయలక్ష్మి సూపర్టెండెంట్ ఆఫ్ ద ఏరియా హాస్పిటల్ ఇది మనకి బెడ్ హాస్పిటల్ ఈ రోజు మనము అంటే సిక్స్త్ నా మిలాద్దున్నవి నిన్న అయింది వీళ్ళందరూ ఈ రోజు మనకి బ్లడ్ డొనేషన్ ఇవ్వడానికి వచ్చారు బ్లడ్ డొనేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఎందో ఎందరో మంది దీనివల్ల మా బ్రతకడం జరుగుతుంది ప్రాణాపాయం నుంచి కాపాడగలుగుతాము ఇప్పుడు యాక్సిడెంట్ కేసెస్ ఇమీడియట్గా వచ్చేటప్పటికి వాళ్ళకి బ్లడ్ అంతా లాస్ అయిపోయి వన్ టూ గ్రామ్స్ ఉన్నది అనుకోండి అలాంటి వాళ్ళు ప్రాణాలు పోయే స్థితిలో ఉంటారు అలాంటి వాళ్ళకి మనం ఇలా బ్లడ్ డొనేట్ చేసి మనం బ్లడ్ బ్యాంక్లో మనం రిజర్వ్ చేసి ఉంటే ఇమీడియట్గా ఇచ్చి మనం ప్రాణాలు సేవ్ చేయగలుగుతాము అదేవిధంగా మెటర్నిటీ ఇప్పుడు డెలివరీ కేసు ప్రెగ్నెంట్ ఉమెన్ వచ్చింది అనుకోండి ఆమెకు పాయి బ్లడ్ కట్ అయింది అనుకోండి ఆమెకు కూడా బ్లడ్ ఇచ్చి మదర్ని బేబీని సేవ్ చేయగలుగుతాము అనేది బ్లడ్ డొనేట్ చేయడం అనేది చాలా మంచి పని చేస్తున్నారని అందరినీ అభినందిస్తున్నారు हम इंसानियत को बचाने इस हद तक जा सकते हैं पानी तो पानी है हम अपना खून भी लगा सकते हैं तो ये हमारा फाउंडेशन का जज्बा है और हमारे फाउंडेशन की मकबूलीत कितनी है हम जब भी खून अच्छा काम लगाते हैं तो, है तो मुसलमानों के साथ साथ हमारे गैर मुस्लिम भाई भी हमारा साथ हैं जैसे कि अभी आप देख रहे हैं जीवन सा अभी जो उन्होंने ऐसे कई और लोग हैं तो मैं उनको मुबारकबाद दूंगा कि गंगा जल्दी तहजीब का एक नमूना है हमारे साथ हिंदू मुस्लिम सब हैं क्योंकि इंसानियत को बचाने के लिए हम धर्म से आगे बढ़कर करके कम्यूनिटी के प्लेटफॉर्म पर जमा होंगे तो हमारा मुल्क तरक्की करेगा और हर जरूरतमंद की जरूरत को पूरा किया जा सकेगा